అసాధ్యమైనది ఏమీ లేదు, అసాధ్యమైనది. ఎస్ లార్డ్, మేము నమ్ముతున్నాం అసాధ్య. అందరూ ఒప్పుకుందాం. నా కుటుంబ పరిస్థితులను మార్చడానికి మీకు సాధ్యమే. నా ఆరోగ్య పరిస్థితిని మార్చడం నీకు సాధ్యమే. నా కుమారుణ్ణి మార్చడం నీకు సాధ్యమే. నా భర్తను మార్చడం నీకు సాధ్యమే. నా హెల్త్ రిపోర్ట్స్ ను మార్చడం నీకు సాధ్యమే. నా ఆర్థికమైన ఇబ్బందులను మార్చడం నీకు సాధ్యమే. మా కుటుంబ పరిస్థితులను మార్చడం నీకు సాధ్యమే. మా గ్రామాన్ని మార్చడం మీకు సాధ్యమే. Thank you, Lord. It is possible with you, Jesus. మేము నమ్ముతున్నామయ్యా, ఇప్పటి వరకు ఉన్న వ్యతిరేక పరిస్థితులన్నీ మీరు మార్చడానికి సమర్థులు. ఇక ముందు మేము వాటిని చూడబోట్లేదు నాయన యేసు నామంలో. మా స్థితిగతులను మార్చబోతున్న దేవా, మీకు వందనాలు. అసాధ్యములను సాధ్యము చేయబోతున్న దేవా, మీకు వందనాలు. నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు అసాధ్యమైనది ఏమీ లేదు, అసాధ్యమైనది. విశ్వాసముతో ఈ మాట చెప్దామా? అందరూ హృదయపూర్వకముగా 100కి 100% విశ్వసిస్తూ ఈ మాట పలుకుదాం. అసాధ్యమైనది ఏమీ లేదు, అసాధ్యమైనది. యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. నీవే కదా మా ఆరాధన, నీవే కదా మా ఆధారము. ఆరాధన, స్తుతి, ఆరాధన. హల్లెలూయా. Thank you, thank you, Holy Spirit God. ఈ రాత్రి మా గ్రామములో మీరు చేస్తున్న కార్యములకై వందనాలు. ఈ రాత్రి మా సంఘాలలో మీరు ప్రారంభిస్తున్న కార్యములకై వందనాలు. ఓ తండ్రి, మా జీవితాలలో మేము చూడలేము అనుకున్న వాటిని, వినలేము అనుకున్న వాటిని, సాధించలేము అనుకున్న వాటిని, పొందుకోలేము అనుకున్న వాటిని మీరు మాకు మీ కృప ద్వారా, మీ పరాక్రమము ద్వారా, మీ సర్వశక్తి ద్వారా మాకు అనుగ్రహింపబోతున్నందుకు వందనాలు. Thank you, Jesus. అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమీ లేదు. అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమీ లేదు. Thank you, Lord.